మీకు బాగా అంటే మీ ఫ్రెండ్షిప్లో సినిమాల్లో బాగా ఎన్టీఆర్ గారితో అనుబంధం కదా, బాగా అనుబంధం. ఎన్టీఆర్ గారు ఒక మీరు ఒక సెట్ ఆఫ్ పీపుల్, ఆయన ఇలాగా ఎక్కించుకెళ్ళిపోతారు కారులో అట్లానే చెప్తుంటారు మన రాజ జక్కన్న గారి గురించి అని విన్నాను నేను. సో ఎన్టీఆర్ గారు అల్లరి నేను చూస్తున్నాను. ఇంకా నేను యాక్ట్ చేసినప్పుడు అసిస్టెంట్ల పైన గుర్రపు స్వారీలు ఇవన్నీ నేను చూసా చాలా క్లియర్గా.
<laughs>
నేను పక్కన సినిమా ఆది సినిమాలో సాంబా ఇవన్నిట్లో నేను చేసినప్పుడు చూసా. సో మీరు బాగా ఎక్కువ మీరంటే ఇష్టపడతారు ఆయన, సుమా గారన్నా కూడా చాలా ఇష్టం. సో మీ ఫ్యామిలీతో బాగా అనుబంధం కాబట్టి మీకు ఎక్కువగా ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఆయన నిలబడటం, ఆయనలో మీకు నచ్చే క్వాలిటీ, ఆయనతో ఉన్న అనుబంధం ఎలా ఉంటుంది?
అనుబంధం అంటే నేను ఆయన కన్నా 9 ఏళ్ళు పెద్దవాడిని.
పెద్ద పెద్ద
బట్ మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. అంటే స్టూడియో నెంబర్ 1తో ఏజ్ గ్యాప్ ఇది ఇంకోటి గౌరవాలు కాకుండా ఫ్రెండ్స్ అయిపోయాం, వెరీ అటాచ్డ్, వెరీ క్లోజ్. అయిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే ప్రొడక్షన్ ఇంకోటి చేద్దాం అనుకున్నాను, దానికి తనే వచ్చి క్లాప్ కొట్టడం, అన్నిటికీ ఒక 2 ప్రొడక్షన్స్కి తనే క్లాప్ కొట్టడం, అలా వచ్చి నిలబడడం.
ఓ
అండ్ మా మదర్ పోయినప్పుడు ఫస్ట్ వచ్చిన వ్యక్తి తనే. నేను చెప్పలేదు, ఎవరు ఫ్రెండ్స్ చెప్పుంటారు కదా. మార్నింగ్ ఫస్ట్ వచ్చినవాడు తను. ఏది తనకి ఇబ్బంది, ఎందుకు జనాలు ఒకేసారి వచ్చేస్తారు, ఇంకోటి చుట్టుపక్కల మా అయినా రావడం. సో ఇవన్నీ అండ్ మోర్ ఆఫ్ ఫ్యామిలీతో కనెక్షన్ ఉంది కాబట్టి నాకు హరికృష్ణ గారు అంటే బాగా ఇష్టం.
మీరు వెళ్తుంటారు ఇప్పుడు ఇంటికి డైలీ రెగ్యులర్?
ఇప్పుడు తగ్గింది, బట్ ఇదివరకు కంటిన్యూస్గా వెళ్ళాము. హరికృష్ణ గారికి నేనంటే ఇష్టం, నాకు హరికృష్ణ గారు అంటే ఇష్టం. ప్లస్ మదరు శాలిని గారు అంటే మాకు బాగా ఇష్టం. ఎందుకంటే మేము వెళ్ళినప్పుడు ఆవిడ మాకు మీరు తిన్నారో లేదో, మాకు తిండి, మీరు తిన్నారో లేదే రండి తినండి అని చెప్పేసి తినిపించడం. ఇతను మేము వెళ్ళిన తర్వాత ఈయన ఇంట్రెస్ట్ కొద్దీ వండుతాడు, తినే బాగా బ్రహ్మాండంగా వండుతాడు.
అవును, బాగా ఆడుతారండి.
వండి అమ్మో నాకు అస్సలు ఇష్టం లేదు.
మీరు ఎందుకు వెళ్ళలేదు బిగ్ బాస్కి? ఆయన ఉన్నప్పుడు హోస్ట్గా
అలా కాదు, నాకు అసలు అంటే నాకు నా మెంటాలిటీకి అది పడదు. ఎందుకంటే నేను పక్కింట్లో ఇంకొకరికో తొంగి చూడడం నాకు ఇష్టం ఉండదు. నా పని నేను చేసుకోవడం నాకు ఇష్టం. ఇంకొక నా మెంటాలిటీకి సరిపడేది కాదు. నేను చూడను కూడా. నేను కేవలం ఫస్ట్ సీజన్ డెఫినెట్గా మంచి యాంకర్ కూడా.
బెస్ట్ హోస్ట్ కదా ఆయన కూడా.
అబ్బో చాలా సమయస్ఫూర్తితోటి చాలా అద్భుతంగా చేశాడు.
నాలెడ్జ్ నాలెడ్జ్
నాలెడ్జ్ ప్లస్ is తోటి.
సింహనాదం అని ఏదో సంథింగ్ ఏదో సింహ ఏదో అంటారు కదా, అది కలర్తో డాన్స్తో ఒక సింహం బొమ్మ వేస్తారు. సింహ సంథింగ్ ఏదో పేరుంది, అది సింహంతోనే వస్తుంది, నేను మర్చిపోయాను యాక్చువల్లీ. దానిలో ఎక్స్పర్ట్ ఎన్టీఆర్ గారు.
అవునా?
అయ్యో ఆయన క్లాసికల్ డాన్సర్.
అది తెలుసు, క్లాసికల్ డాన్సర్ అని తెలుసు.
సింహం అంటే ఆయన డాన్స్ చేస్తూ సింహం బొమ్మ వేస్తారు కదా, అది కూడా ఆయనకి. అది మీకు తెలీదా?
ఓ నాకు అది తెలీదు, ఆ బొమ్మ వేస్తా అంటే
అయ్యో నాకే తెలియదు. చాలా బాగా చేస్తారు. అది సింహం బొమ్మ వస్తుంది అనమాట. మొత్తం అంతా కలర్స్ వేస్తారు కొన్ని ప్లేసెస్లో, దానిపైన డాన్స్ చేస్తూ సింహం బొమ్మ వస్తుంది లాస్ట్.
ఓ గుడ్.
గుడ్.
చాలా గ్రేట్. అసలు నేను చాలా పెద్ద ఫ్యాన్ వాళ్ళ, అంటే వాళ్ళ తాతగారి దగ్గర నుంచి. బట్ ఆ అబ్బాయి అద్భుతం బాబు నిజంగా. మీరు అంత క్లోజ్ ఉంటారు కదా, మీకు ఫైనాన్షియల్గా ఏదైనా అవసరం వస్తే ఎప్పుడైనా ఆదుకున్నారా ఆయన?
ఫైనాన్షియల్ రాలేదు ఎప్పుడు.
అది మీకు రాలేదు?
మేము ఆ జోన్ వరకు ఎప్పుడు లేదు. పైగా ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్షిప్లో ఉన్న ఇది, నేను ఫ్రెండ్ కాబట్టి నాకు వేషాలు ఇవ్వాలి అని చెప్పేసి నేను అడగలేదు. ఒరే నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నీకు ఎప్పుడు వేషం ఇస్తాను తను చెప్పలేదు. కానీ he made sure beginning డేస్లో రాజీవ్ కావాలని చెప్పేసి కంపల్సరీ నన్ను పెట్టేవాడు.
ఓకే.
ఏది ఆంధ్ర వాళ్ళకి నాకు అందులో క్యారెక్టర్ ఏం లేదు యాక్చువల్గా, మీటీ క్యారెక్టర్ కాదు, నేను చేయదగ్గ క్యారెక్టర్ కాదు, కానీ తనకు ఉండాలని చెప్పేసి పిలిపించాడు. నేను అబ్బో ఇదేదో పెద్ద క్యారెక్టర్ పడిపోతుందంటే నేను తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చా. తీరా చూస్తే కూర్చోవడం సరే, అది నేను ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే తారక్ ఉన్నాడు కాబట్టి రోజు గోలగోలగా ఉంటుంది, చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ షూటింగ్ చేయొచ్చు.
అవును అవును.
అది నేను ఫీల్ అవ్వలేదు. సో he made sure ఒక 2-3 సినిమాలు 4 సినిమాల వరకు he made sure for that. Even నేను మన నాన్నకు ప్రేమతో లండన్ వెళ్ళినప్పుడు మేము వేరే చోట ఉన్నాం. We were there in 3 star hotel, తనేమో 5 స్టార్ హోటల్లో ఉన్నాడు. తనకి మరి హీరో కదా 5 స్టార్ 7 స్టార్లో ఉన్నాడు.
ఉంటుంది
నేను వెళ్ళలేదు అక్కడికి. తనుండి రే నువ్వు ఇక్కడ ఎందుకు నాతో పాటు వచ్చే అన్నాడు. నా రూమ్కి వచ్చే, బాగోదు, అందరూ మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు పక్కన ఆర్టిస్ట్ కూడా ఏమో ఎక్స్పెక్ట్ చేస్తాడు, ఎన్టీఆర్ గారు నన్ను కూడా పిలిస్తే బాగుండు, నన్ను కూడా నాతో కూడా మాట్లాడితే బాగుండు, నాతో కూడా చెయ్యి, నా మీద కూడా చేస్తే బాగుండు అనుకుంటాడు, ఎవరైనా అనుకుంటారు, అలాంటి టైంలో నా ఒక్కడి మీద నువ్వు చేస్తున్నావు అనుకో, తెలియకుండా వాళ్ళకి నా మీద జలసి వస్తుంది, అది గమ్మత్తుగా ఉంటుంది, అది వాళ్ళు ఫీల్ అవుతారు.
అవును అవును అనుకుంటారు, అది కామన్.
అదే నాకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తే
అంటే మీకు అంత ఇది ఉంది, తీసుకోరు మీరు, సంస్కారం ఒక విధంగా.
అంటే నేను తీసుకో వద్దులే అన్న, అది ఎక్స్ప్లెయిన్ చేసి వద్దు తారక్ బాగోదు, ప్రొడక్షన్ వాళ్ళు కూడా ఒప్పుకోరు, ప్రొడ్యూసర్స్ కూడా ఏంటి పిలిచినంత మాత్రం వెళ్ళిపోవాలా అని అనుకుంటారు కదా డెఫినెట్గా. అంటే నేను చెప్తుంటే రావేంటి, వాళ్ళకేంటి సంబంధం, ఇంకోటి నా రూమ్ కదా బాగోదని చెప్పేసి వదిలేశాను. సరే అన్నాడు. నెక్స్ట్ డే కట్ చేస్తే మా హోటల్కి షిఫ్ట్ అయిపోయాడు, ఇక్కడికి వచ్చేసాడు,
ఆయన వచ్చేసారు, గ్రేట్. అంటే ఫ్రెండ్స్ అంటే వాళ్ళ కోసం ఎక్కడికైనా దిగే మనిషి
వచ్చేస్తాడు. ఇప్పుడు మధ్యలో మేము అందరం కలిసి ముగ్గురు నలుగురు కలిసి కంపల్సరీ మీట్ అయ్యేవాళ్ళం. కొంతమంది ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్కి నాకు పళ్ళ మాట్లాడుకోలేదు, మరి నీతో మాట్లాడేది ఏంటి, వాడు ఏదో బిహేవియర్ నచ్చలేదు, నేను డిస్కషన్ కామన్ పాయింట్కి ఇతని దగ్గరికి వెళ్తుండేవాళ్ళం కదా. నేను మాట్లాడే ఏంటి నువ్వు మాట్లాడుతున్నావు, మాట్లాడటం లేదా, అట్ట మాట్లాడటం ఏంటి, నేను మాట్లాడట్లేదు, మీరు మాట్లాడుకోండి, నాకేం ఇబ్బంది లేదు. వాడు మాట్లాడి నాకు నచ్చలేదు, ఏం చేశాడంటే, ఇదిగో మీ ఇద్దరు కలిసి మాట్లాడుకునేటట్టుగా అయితే నా దగ్గర రండి, లేకపోతే వద్దు, మీరు వెళ్ళిపోండి అన్నాడు. ఓకే అనుకుంటూ బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ కదా మేమందరం, సరే ఆడు నాకు సారీ చెప్పి నేను సర్లే అనుకొని సారీ నేను కూడా సారీ.
మర్చిపోలేని సంఘటనలు అంటే ఉన్నాయి, చాలా ఉంటాయా?
చాలా చాలా ఒకటిగా
చాలా ఉంటాయి ఆయనతో. ఇప్పటికీ కలిసి ఎక్కడైనా బయట ఏదైనా పని ఉంటే అవుటింగ్ అలా వెళ్ళిపోతుంటారా? ఖాళీ
లేదు, అలా అలా వెళ్ళేది ఏం లేదు.
కానీ కొంచెం ఆయన కొంచెం బాగా చిన్న పిల్లడు మనస్తత్వం కదా, చాలా.
చాలా. అంటే ఇప్పుడు హరికృష్ణ గారు ఎలాగైతే ఉంటారో చాలా ఫ్రెండ్లీగా, సేమ్ వాళ్ళ నాన్నగారు లాగే చిన్న పిల్లాడి మనస్తత్వం.
<laughs>
అండ్ అలాగే మెచ్యూరిటీ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ. చిన్న మరి ఆ చిన్న వయసులోనే ఎవరు ఏంటి ఎలా బిహేవ్ చేస్తారు ఏంటి మొత్తం అంతా బాగా తెలుసు. వచ్చేవాడిని స్కాన్ పెట్టి చూసినట్టే ఇలా నడక దగ్గర నుంచి వీడు ఏంటని క్లియర్గా చెప్పేస్తాడు, అంత నాలెడ్జ్ ఉంది.
ఓ గ్రేట్ గ్రేట్.
అలాగే ఇప్పుడు మీకు గమనిస్తే చిన్న వయసులో ఆ టైంలో అంటే ప్రచారం టైంలో స్పీచ్లు అదరగొట్టి, ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క విశిష్టత ఉంటుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి.
అమ్మ భలే స్పీచ్ ఇచ్చారండి, అదైతే ఒప్పుకోవాలి. అవును అవును అవును.
ఎక్కడికి వెళ్ళినా ఎవరు సపోర్టివ్గా కొంచెం చెప్పినా రాసినా గుర్తుపెట్టుకొని చెప్పాలి కదా.
మెమరీ ఉండాలి.
ఇప్పుడు నేను అందరూ పేపర్లు పట్టుకొని చదువుతారు, కానీ ఇతను అలా కాదు, దంచి కొడతాడు. అంత అంత
ఒకసారి చూస్తే అట్లా చెప్పేస్తారు. ఏకసంతాగ్రాహి ఆయన, అది తిరుగులేదు. ఎందుకంటే డైలాగ్స్ చెప్పే విధానం అంటే తాతగారి ఇది బాగా ఉందండి ఆయన బాగా.
బాగా.
అసలు మనం చూస్తే కూడా అన్ని విధాలుగా నాకెందుకో ఫ్యూచర్ ఉంది ఆయన పెద్ద మళ్ళీ ఏమనిపిస్తుంది అట్లా అవ్వాలనే కోరుకోవాలి, ఎందుకంటే అంతే కదా, ఆయన బాగుంటే చక్కగా.
అంతే కదా.
కానీ చాలా మంది విన్నానండి చాలా హెల్పింగ్ నేచర్ అని, పిల్లలతో వాళ్ళ పిల్లలతో చాలా అసలు ఇదిగా ఉంటారట కదా. మేము చూడం, మీరు ఇంట్లో ఎలా చూస్తుంటారు?
చాలా చాలా సరదాగా ఉంటాడు.
ఆ పిల్లలంటే ప్రాణం అసలు, మగ పిల్లలు ఇద్దరు భలే ఉంటారు, వాళ్ళు కూడా ముద్దు ముద్దుగా. చాలా పోలండి మొత్తానికి మీ ఫ్రెండ్షిప్ ఇలాగే ఉండాలి, మీ బ్యాచ్ అంతా కూడా అలాగే కలిసి ఉండాలి. రాజమౌళి గారు ఎలా అండి? రాజమౌళి గారు ఎలా ట్రీట్ చేస్తారు?
జక్కన్న నాకు ఫస్ట్ సీరియల్ దగ్గర నుంచి పరిచయం కదా.
శాంతినివాసం కదా.
జక్కన్న ఫస్ట్ రావడమే శాంతినివాసం స్టార్ట్ అవ్వక ముందు నేను అప్పటికి కస్తూరి చేస్తున్నా. మాదాపూర్లో ఇక్కడే ఉంటే, మాదాపూర్ షూటింగ్లో ఉంటే వచ్చాడు నా లొకేషన్కి వచ్చి. అప్పటికి నేను నాకు జక్కన ఎవరో తెలియదు. రాఘవేంద్రరావు గారి దగ్గర మేము యాడ్ ఫిల్మ్స్ చేస్తున్నాం, మేము కూడా చేస్తున్నాం. అయితే వరామూళ్ళపొడి గారిది, ఏలేటి చంద్రశేఖర్ గారిది చేస్తున్నాను తప్ప నేను జక్కన చేయలేదు.
ఓకే.
జక్కన తెలియదు, నేను చూడలేదు. వచ్చి తనేమన్నా అంటే, సార్ నాకు టెలివిజన్ ఇండస్ట్రీ తెలీదు, మీరు చెప్పండి ఎవరెవరు ఎలా చేస్తారో చెప్పండి, కొంత
అవగాహన వస్తుంది.
నాకు సీరియల్కి ఉపయోగపడుతుంది అంటే నేను వీళ్ళు వీళ్ళు అని ఒక్కొక్కరిని పరిచయం చేశాను. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళందరూ శాంతినివాసంలో ఉన్నారు.
శాంతినివాసం. అవును.
సో అక్కడ మా స్టార్ట్. వీళ్ళంతా ముందు ఒక నెల 3 రోజులు వాళ్ళు ఇల్లు కదా, వాళ్ళ సీన్లు మొదలు. నేను తర్వాత, నేను అందులో విలన్ని, హీరో అనుకోండి విలన్ అనుకోండి వాటెవర్, అందులో విలన్ని.
అవును.
ఆ అమ్మాయి కాదు, స్వాతి పద్మ.
కల్పనానా? స్వాతి. స్వాతి. స్వాతి.
సో అలా ఫస్ట్ డే నేను మొదలెట్టిన తర్వాత చూస్తే హార్డ్లీ ఆ అమ్మాయి, పైగా నాకేంటంటే ఏప్రిల్ 1వ తారీఖు నా షూటింగ్ అది. పొద్దున్నే ల్యాండ్ లైన్ ఫోన్ చేసి, సార్ బయలుదేరారు సార్. డైలీ సీరియల్కి 5:45కి బయలుదేరారా అంటారే, ఎవరు అడుగుతారు. ఏమన్నా అప్పుడే ఏంటి 7 o'clock కదా, అప్పుడే ఏంటంటే కాదు కాదు సార్ ఆల్రెడీ డైరెక్టర్ గారు వచ్చేసారు, 6:30 కల్లా వచ్చేయండి సార్ ప్లీజ్ సార్ అని. ఎవరని ఏమో సరే అని చెప్పేసి అప్పటికి నేను లేచున్నాను, రెడీ అవుతున్నాను. సరే అని 6:30 కల్లా వెళ్ళాను. అక్కడ హీరోయిన్ ఏదో షార్ట్లు తీస్తున్నాడు. సరే ఇక్కడ రెడీ అయిపోయాను. నేను 6:30కి వెళ్ళిపోయి 6:45 కల్లా రెడీ. మా అసోసియేట్ డైరెక్టర్ వస్తే పిలిచాను, ఏంటా ఏం సీన్ ఏంటని. ఇది సీన్. ఓహో అదేనా, ఓకే సర్లే అన్నాను. అరగంట అయింది, గంట అయింది, ఇంకోటి అయింది, 2 గంటలు అయింది, 3 గంటలు అయింది. 11:30 వరకు నాకు షార్ట్ రాలేదు. ఏం చేస్తున్నాడు అక్కడికని అక్కడికి వెళ్ళాను. చూస్తే ఆ అమ్మాయి 1 2 3 4 10 దాకా చెప్పాలి. ఇవి డిఫరెంట్ యాంగిల్స్లో కట్ చేస్తున్నాడు.
సీరియల్కి.
అంటే నా కోసం వెయిట్ చేస్తుంటాను అమ్మాయి, అది డిఫరెంట్ యాంగిల్స్లో కట్ చేస్తున్నాడు.
ఓకే. ఓకే.
సో అయిపోయింది. నా పాసింగ్ షాట్లు కొన్ని ఉన్నాయి. అక్కడి నుంచి జర్నలిస్ట్ కాలనీ నుంచి ఒక రౌండ్ అలా వెళ్ళొచ్చాం. ఆ అమ్మాయి నేను బైక్ మీద తీసుకుని వెళ్ళాం. హార్డ్లీ 3:30 కల్లా అయిపోయింది. తర్వాత ఇంకేంటి, సాయంత్రం చీకటి పడిన తర్వాత సీక్వెన్స్ ఉంది, సీన్ ఉంది. ఎంత ఎన్ని అయిపోయింది కదా ఇంకేంటి అంటే ఇంకొక సీన్ ఉంది, అది చీకట్లో చేయాలి అన్నారు. అవునా సరే, ఎన్ని పేజీలు అన్నారు. అర పేజీ సార్ అన్నారు. అర పేజీ అన్నా
మనకెంత పిల్లంటే పక్కన పడేస్తాం.
సర్లే ఈజీ అంటే 6 గంటలకంటే 7 o'clock అంటే 7:30 కల్లా అయిపోతుంది, వెళ్ళిపోవచ్చు ఇంటికని ప్రిపేర్ అయిపోయాను. కట్ చేస్తే రాత్రి 12:30 1 గంట తీస్తూనే ఉన్నాడు, చెక్కుతున్నాడు, ఆ యాంగిల్లో అంటాడు, ఈ యాంగిల్లో అంటాడు, ఆ ఫ్లేమ్ ఫోర్గ్రౌండ్లో ఉండి అంటాడు. ఓరే నాయన ఇతనేంట్రా ఇలా చెక్కుతున్నాడు జక్కనలాగా అని ఆ రోజు మొదలెట్టాను జక్కన అని.
అప్పుడు ఆహా, మీరు పెట్టారు అది జక్కన అని?
ఎస్,
శిల్పం చిక్కుతున్నారని జక్కన అన్నారా? అర పేజీ అంటే ఎంతసేపు అండి మన సీరియల్ వాళ్ళకి ఫట్మని ఎలా అంటే వెళ్ళిపోతుంది. గ్రేట్ అసలు. అంటే సీరియల్ కూడా సినిమా రేంజ్ లో తీశారు ఆయన.
నా సీన్స్ అన్ని అంత అద్భుతంగా చెక్కాడు. అంటే వీళ్ళిద్దరిది ఏంటి రొమాన్స్ను ప్లస్ కొంచెం ఇది ఉండాలి, వీడి కన్నింగ్నెస్ అన్నీ కూడా ఉంటాయి క్యారెక్టర్లు.
డీటెయిల్డ్గా ఉంటాయి ప్రతిదీ.
సో చాలా డీటెయిల్గా చేసేవాడు. మేము
శ్రావణి పావని ఇద్దరు ఉండేవారు కదా, వాళ్ళే కదా? ఇప్పుడు ఎక్కడ ఉన్నారండి వాళ్ళు? ఎక్కడ
శ్రావణి గారు వచ్చి ఆహాలో ఉన్నారు.
ఉన్నారా? హలో, శ్రావణిని చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది, అందుకే అడుగుతున్నా మీకు టచ్ లో ఉన్నారేమో అని.
పావని కలిసి చాలా వెళ్ళింది.
సో ఆ తర్వాత జక్కన్నతో ఉన్న ఇదేంటంటే నెక్స్ట్ డే చేసే సీన్స్ కూడా ముందు రోజు చాలా అంటే కన్వర్స్ చేసేవాళ్ళు. సో మేము షూటింగ్ చేసినప్పుడు జక్కన్న ఏంటంటే ఆ రోజు వర్క్ అయిపోయిన తర్వాత సాయంత్రం ప్యాకప్ అయిన తర్వాత ఇద్దరం కూర్చొని మాకు ఒక కుటీరం ఉండేది అక్కడ, అదే రాఘవేంద్రరావు గారి కాంపౌండ్, అక్కడ కూర్చొని డిస్కషన్, విపరీతమైన డిస్కషన్. రేపు పొద్దున సీన్ ఎలా చేద్దాం, ఇలా చేద్దాం అనుకుంటున్నా, అలా చేద్దాం అనుకుంటున్నా. ఆ డిస్కషన్ చాలా బాగుండేది. అంటే హెల్దీగా నేను నేర్చుకోవడానికి నా పనికి వచ్చేది, తనకు కూడా ఏంటంటే హెల్దీ డిస్కషన్ ఉన్నప్పుడు ఇంకా బెటర్మెంట్ ఏముంటుందని అనుకుంటాడు కదా, అలా బాగా డిస్కస్ చేసేవాడు, బాగా చేసేవాళ్ళం.
ఇప్పటికీ మీకంటూ క్యారెక్టర్ ఆయన మధ్యలో వచ్చేస్తుంది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అన్ని సినిమాల్లో విక్రమార్కుడు ప్రతి
it's not అన్ని సినిమాలో కాదు, it is important. నేను సరిపోతాను అనుకుంటేనే, నేను సరిపోకపోతే పొరపాటున కూడా పెట్టడు. ఒకవేళ నేను ఫ్రెండ్ కదా అని చెప్పేసి వెళ్ళి అడిగినా కానీ <laughs> సర్లే చూద్దాం
అంత సింపుల్గా చెప్పేస్తారా?
అంతే. పైగా ఎవరైనా కనుక అంటే రికమెండ్ చేస్తే అసలు తీసుకోడు. ఎవరైనా వాళ్ళంతకు వాళ్ళు వెళ్ళి ప్రయత్నం చేస్తే ఓకే, రికమెండ్ చేస్తే అసలు. ఈ మధ్యన ఎవరో అడిగి, ఇప్పుడు మహేష్ బాబు గారితో ఉంది కదా, మీరు ఒక్కసారి చెప్పండి సార్ అని. ఒరే వద్దురా నాయన, నా ద్వారా వెళ్తే నీకు అసలు రాదు, నువ్వంతుకు నువ్వు వెళ్ళు చెప్తున్నా.
ఉన్నదే పోతుంది. అంటే మీ నాన్నగారు ఇంతమంది హీరోస్ని తయారు చేశారు, ఆయన ఎప్పుడైనా ఫీల్ అయి ఉంటారా నా కొడుకు నా సూపర్ స్టార్ హీరో అవుతారు అనుకున్నాను, ఆయన అంత రేంజ్కు నేను తీసుకెళ్ళలేకపోయినా ఫీల్ అవ్వడం, మీరు ఎప్పుడైనా అలా ఫీల్ అవ్వడం?
చచ్చ, నేను అస్సలు ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే నా ప్రయారిటీస్ నాకు తెలుసు. ఇప్పుడు జక్కన్న నుండి స్టూడియో నెంబర్ 1 అయిన తర్వాత ఏ క్యారెక్టర్ పడితే ఆ క్యారెక్టర్ చేయకయ్యా, కొంచెం వెయిట్ చేయ వస్తుంది అన్నాడు, సూపర్గా వస్తుంది. నాకు అప్పుడు అలాంటి సిచ్యువేషన్ కాదు. నేను ఆ టైంలో I have to earn,
అవును, ఎర్నింగ్ కోసం
ఎర్నింగ్ కోసం. ఇప్పుడు నేను చేయకపోతే ఇంట్లోకి డబ్బులు రావు, బోల్డ్ అన్ని కమిట్మెంట్స్ ఉంటాయి, అవన్నీ నేను తీర్చుకుంటూ ఫుల్ఫిల్ చేయాలి.
ఫుల్ఫిల్ చేయాలి.
సో I couldn't, నేను I said no. వచ్చిన నాకు వచ్చిన 100% హీరో బెస్ట్ కాదని కాదు.
క్యారెక్టర్ ఆర్టిస్టే బెస్ట్ కదా. నేనే
నేను అవి చేసుకుంటూ వచ్చే టైంలో హీరోగా కూడా చేశాను కదా, కానీ నేనే తప్పుకున్నా. ఎందుకంటే 6, 7 చేస్తుంటా.
ఎన్ని సినిమాలు హీరో చేశారు? మీకు ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి గారా?
కీరవాణి గారు కరెక్ట్గా పాయింట్ చెప్పారు. ఎందుకంటే హే నీకు సీక్రెట్ చెప్పనా, అందం చందం అది కీరవాణి గారు మ్యూజిక్కే, అది అది చాలా బాగుంటుంది.
చందం, ఓ అన్నీ నీలో ఉన్నాయని సాంగ్. ఎస్,
పైగా కీరవాణి గారు నాకు ఎందుకో గమ్మత్తుకు కనెక్ట్ అయి ఉంటుంది. నాకు రాంబంటు చేసినప్పుడు కూడా కీరవాణి గారి మ్యూజిక్, రాంబంటులో నేను తమ్ముడి క్యారెక్టర్, హీరోయిన్ తమ్ముడి గారు.
అవును, కానీ భలే విలన్ క్యారెక్టర్ అండి అది రాంబంట్లోనే కదా.
ఏది రాంబంటులో విలన్ కాదు,
అవును, మీరు అన్నీ పాడు చేసేస్తూ ఉంటారు కదా.
పాడు చేస్తాను అదే, మరీ విలన్ కాదు,
అంటే క్రూయల్ కాదు, బట్ లుక్కులు అవన్నీ నేను చూసాను సినిమా బాగా, అసలు భలే ఉంటుంది అసలు.
సో నాకు కీరవాణి గారి మ్యూజిక్ అంటే బాగా ఇష్టం, ఎందుకంటే చాలా ఈజీగా ఉంటుంది పాడుకోవడానికి, క్యాచీగా ఉంటుంది.
క్యాచీగా ఇమీడియట్ ఎవరైనా చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా హమ్ చేసేస్తారు ఒకసారి వింటే.
అందుకని
అంటే అదే కదండి రీచ్ అవ్వడం. రీచ్ అవ్వడం అంటే జనాలకు రీచ్ అవ్వడం అంటే అదే. సో మీరు బాగా సినిమాల్లో ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ రావాలని, ఇంకా ఇలాంటివి చేయాలి, ఇది చేయలేకపోయాను నేను అని ఫీల్ అయింది ఏమైనా క్యారెక్టర్?
అలా ఏం లేదండి, ఎనీ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ సరిపోతుంది డైరెక్టర్ కనుక.
పాత సినిమాలు చూసి ఇన్స్పైర్ అవుతాం మనం కొన్ని.
కరెక్టే, నేను అలా పెట్టుకోవట్లేదు. నేను ఏ క్యారెక్టర్ అయినా చేయగలను, ప్రయర్ టు డైరెక్టర్ అనుకోవాలి ఈ క్యారెక్టర్ సరిపోతాడు రాజీవ్ అని, అది నేను డెఫినెట్గా చేయగలను. కొన్ని చారిత్రాత్మకమైన క్యారెక్టర్లు ఉంటాయి where I cannot do certain characters. Gandhi మహాత్ముడి క్యారెక్టర్ చేయాలంటే నాకు పర్సనాలిటీ సరిపోదు కదా, ఆ హైట్ కావాలి, ఆ ఇది బాడీ కావాలి, ఇంకోటి. సో అలాంటి క్యారెక్టర్ చేయలేదు. మిగతాది ఏదైనా కూడా కొన్ని క్యారెక్టర్ సరిపోతా అనుకున్నా చేస్తాం. డైరెక్టర్ కల్పించి రాసుకున్న క్యారెక్టర్ ఏదైనా రాజీవ్ పనికొస్తాడు అనుకున్న ఏదైనా చేయడానికి రెడీ.
ఎస్వి రంగారావు గారు, రాజనాల గారు, నాగభూషణం గారు, గిరిబాబు గారు, మోహన్ బాబు గారు, వీళ్ళందరిలో వీళ్ళు చేసిన క్యారెక్టర్స్ కొన్ని ఉంటాయి మీకు మైండ్లో. వీటిలో నాకు ఇష్టమైన క్యారెక్టర్ ఎప్పుడైనా వస్తే ఈ తరహా క్యారెక్టర్ చేయాలనుకుని ఒకటి అనుకుంటాం. అంటే ఇప్పుడు మీరు చెప్పిందే సేమే అవ్వచ్చు, మీరు అలా అనుకొని ఏం లేదన్నారు, కానీ ఒక ఫీల్ ఉంటుంది. ఇప్పుడు ఎస్వి రంగారావు గారు చేసినవి అంటే పౌరాణికం కాదండి, పౌరాణికం కూడా ఉండొచ్చు మన డ్రీమ్లో, కానీ ఇలా విలనిజం చేశారు వీళ్ళు. నేను కూడా కొన్ని సినిమాల్లో విలన్గా ఉన్నాను, ఫ్యూచర్లో వస్తే ఈ టైప్ క్యారెక్టర్ చేయాలి అని ఎప్పుడైనా ఎవరినన్నా ఈ వీళ్ళ ద్వారా కొంచెం తీసుకుని ఉంటాయా?
అలా ఏం లేదండి. అంటే ఒకళ్ళలాగా చెయ్యాలి అనుకోవడం బేసిక్గా ఇబ్బంది అవుతుంది. అయితే వాళ్ళలో ఉన్న గొప్ప పాయింట్లు ఉంటాయి, కొన్ని పాయింట్లు, అన్నీ కాదు, కొన్ని ఉంటాయి, అవి మాత్రం క్యాచ్ చేస్తాను.
తీసుకోవాలి, అవి తీసుకోవాలి.
ఫుల్గా కాదు, ఫుల్గా అనుకోండి అది ఇమిటేట్ చేసినట్టు అవుతుంది.
ఇమిటేషన్ అనట్లేదు నేను. మనం ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ చూడగానే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం.
అదే అంటున్నా, ఎప్పుడైతే ఇన్ఫ్లుయెన్స్ అవుతారో మీరు ఇమిటేట్ చేస్తారు ఆటోమేటిక్గా.
అది
కొన్ని పాయింట్లు ఉంటాయి తీసుకోవడానికి, కొన్ని మాత్రమే.
ఎవరైనా చేశారా ఎప్పుడైనా మీరు ఇమిటేట్ చేయడం కానీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కానీ?
నేను చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిందంటే రాజేంద్ర ప్రసాద్ గారు కామెడీ చేసినప్పుడు ఆటోమేటిక్గా నాకు తెలియకుండా వచ్చేసేది. ఎందుకంటే ఆయన సినిమాలు విపరీతంగా చూసేసి ఉన్నాను చిన్నప్పటి నుంచి.
రెండు రెండు ఆరు ఆ ఒకటి అడక్కు.
పైగా ఒకటి కాదు చాలా, పైగా ఎక్స్ప్రెషన్స్ కూడా అలా వచ్చేసేది నాకు తెలియకుండానే నా బాడీ మీదకి.
ఓకే.
కామెడీ చేశానంటే రాజేంద్ర ప్రసాద్ గారిది వచ్చేది, రియాక్షన్లు కానీ ఇంకోటి కానీ. అమ్మో ఇదేంటో నేను ఇమిటేట్ చేసేస్తున్నాను ఇన్ని. నాకు మేము స్టేజ్ మీద ప్లే చేస్తున్నాం, ప్రసన్న కాదు, ప్రసన్న ప్రేమతో, తలవజల సుందరం గారు డైరెక్షన్, ఆంధ్ర సారస్వత పరిషత్లో యాక్ట్ చేస్తుంటే లైవ్ కదా, థియేటర్లో అందరూ కూర్చుంటారు.
అవును.
ఫ్రంట్ రోలోనో సెకండ్ రోలోనో ఒక ఆయన పెద్ద ఆయన కూర్చున్నాడు. ఇతను ఎవడో చాలా బాగా చేస్తున్నాడు ఆ రాజేంద్ర ప్రసాద్ లాగా అన్నాడు.
అయ్యా
వినపడుతుంది కదా మనకి స్టేజ్ మీద.
అవునవును.
బ్లాంక్ అయిపోయింది. అంటే
ఇలా నేను కనిపించాను.
ఆయన అద్భుతమైన నటుడు, నో డౌట్, కానీ నాకు ఇన్ఫ్లుయెన్స్ అయిపోయాను.
ఇన్ఫ్లుయెన్స్ అయిపోయారు మీరు అది. ఎస్.
సో స్లోగా స్లోగా చేసుకుంటూ కట్ చేసుకుంటూ వచ్చాను. అదే మీరు పున్నమి నాగు చూడండి, రామ్ ప్రసాద్ గారి బాడీ లాంగ్వేజ్ చాలా ఉంటుంది, ఎఫెక్ట్ చాలా ఉంటుంది ఆ కామెడీ సీన్స్ అని.